అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం రెండు వేల పన్నెండవ సంవత్సరంలోని చందమామ పుస్తకంలో అనంతుని అహంకారం అదే కథ గురించి చెప్పుకుందాం. ఈ కథ రచించింది ఆదూరి హైమావతి గారు. పూర్వం ఈశ్వరపురం అనే గ్రామంలో అనంతుడనే మోతుబరి రైతు ఉండేవాడు. తండ్రి ఇచ్చిపోయిన పది ఎకరాలను పాతిక ఎకరాలకు పెంచి పండ్ల తోటలు, వరి, పప్పుధాన్యాలతో పాటుగా కూరపాదులు, తృణధాన్యాలు సాగు చేస్తూ మంచి రైతుగా గ్రామంలో గుర్తింపు పొందాడు. అందరూ మెచ్చుకోవడంతో అతడిలో కాస్త గర్వం, అతిశయం పెరగసాగాయి. గ్రామంలోని రైతులంతా రాత్రి భోజనాలయ్యాక ఊరి నడిబొడ్డున ఉన్న రచ్చబండ వద్ద చేరేవారు. గ్రామ పెద్దతో తమ సాధక బాధకాలు చెప్పుకునేవారు. ఆయన ఏదైనా పరిష్కారం సూచించేవాడు. ఒకరోజు రాత్రి అనంతుడు రచ్చబండ వద్దకెళ్ళేసరికి అంతా సునందుని ఓదార్చడం చూసి ఏమైంది అని అడిగాడు. దానికి దానయ్య అనే ఇంకొక రైతు, అనంత, ఈరోజు సునందుని సంతలో మోటయ్య అనే టోకు వ్యాపారి మోసం చేశాడు అని చెప్పగానే అనంతుడు నవ్వి, వ్యాపారం, వ్యవసాయం అంత సులువైనవి కావు. తెలివితేటలు, అనుభవం లేకుంటే ఎవరైనా సులువుగా మోసం చేస్తారు అనడంతో గ్రామ పెద్దతో సహా అంతా అనంతుని తొందరపాటుకు నొచ్చుకున్నారు. అసలే బాధలో ఉన్న సునందు ముఖం చిన్నబోవడం కూడా అంతా గమనించారు. గ్రామ పెద్ద, కేవలం అనుభవం, తెలివితేటలు మాత్రమే చాలవు అనంత, ఒక్కోమారు ఎంత తెలివైన వారైనా మోసపోవడం ఖాయం అన్నాడు. దానికి అనంతుడు, నేను మీ మాట అంగీకరించను. తెలివితేటలుంటే ఎంత మోసాన్నైనా తప్పించుకోవచ్చు. చూడండి, నేనెన్నడూ మోసపోలేదు సంతలో అనడంతో బాధలో ఉన్న సునందు, అయితే నువ్వు చాలా తెలివైన వాడిని అంటావు అని అడిగాడు. ముమ్మాటికి నేనెన్నడూ ఎవరిచేత మోసపోలేదు, మోసపోను కూడా. ఎందుకంటే ప్రతి పని బాగా ఆలోచించి చేస్తాను గనక అని ధీమాగా చెప్పాడు అనంతుడు. దానికి సునందు, నీవు ఎప్పుడైనా ఎవరి వల్లనైనా మోసపోతే నేను ఇరవై వేల వరహాలిస్తాను. నీవు మోసపోకపోతే ఏం పందెమో చెప్పు అనగా గ్రామ పెద్ద కలగజేసుకొని, ఊరంతటికీ తెలివైన వాడివంటున్న అనంతుడు మోసపోతే సునందుకు నలభై వేల వరహాలు ఇవ్వవలసి ఉంటుంది. ఈ పందెం మూడు మాసాల వరకు మాత్రమే. దీనికి మేమంతా సాక్ష్యం. ఏమంటావు అనంత, నీకు సమ్మతమేనా అన్నాడు సవాలుగా. అనంతుడు, అలాగే, నేను మోసపోవడం అంటూ జరగదు. ఉత్తపుణ్యానికి సునందు మరో ఇరవై వేల వరహాలు పోగొట్టుకుంటాడనే నా బాధ అన్నాడు వేలాకోలంగా.
జరిగిందేమంటే సునందు మంచి మనసున్నవాడు. మామిడికాయలు అంతా ముందే దింపించి పొగబెట్టి పండించి సంతలో ముందుగానే టోకు ధరకు అమ్మి సొమ్ము చేసేసుకుంటారు. సునందు మాత్రం చెట్లకే పండ్లను ఉంచి పక్వానికి వచ్చాక దింపించి అమ్ముతాడు. కొని తినేవారు ఆనందపడాలని, ఆ ఆనందమే అమ్మినవాడికి పండించినవాడికి ఆశీర్వచనమని భావించేవాడు. ఊరివారంతా పండ్లను దింపించాక వారానికి తాను దింపించి అమ్మేవాడు. ఈమారు అలాగే పది మామిడి పండ్ల బండ్లతో వెళ్ళాడు సంతకు. మంచి రంగు రుచిగల మేలు రకం పండ్లు గనక మంచి రేటు వస్తే తన పెళ్లికి ఎదిగిన కూతురు రుక్మిణికి నగలు చేయించి శ్రావణ మాసంలో వివాహం జరిపించాలని సునందు ఆలోచన. సంతకెళ్ళగానే ముందుగా మోటన్న కనిపించాడు. ప్రతి ఏడాది తన వద్ద బేరం చేసే బయ్యన్న కోసం వెతికి ఎండెక్కిపోతున్నందున మోటన్నతో బేరం కుదుర్చుకున్నాడు సునందు. అయితే మోటన్న మోసగాడు. సునందు, నీవు మూడు రోజులు ఆలస్యంగా వచ్చావు. ఈరోజు అంత వెలలేదు. ఏం చేద్దాం చెప్పు? నీకోసమని వందకు మూడు వరహాలు తగ్గించి తీసుకుంటాను. లేదా నీవు రేపటి వరకు ఆగు, రేపటి రేటు ఎక్కువ అయితే ఆ రేటుకే కొంటాను అని చెప్పగానే సునందు, రేపటి వరకు ఎక్కడుంటాను? పళ్ళు బాగా మాగాయి, రేపటికి పాడవుతాయేమో, ఎలాగో తీసేసుకో, పొద్దుండగానే గ్రామానికి వెళతాను అని తన పది బల్ల మామిడి పళ్ళు మోటన్న అడిగిన వెలకంటే మూడు వరహాలు తక్కువకు ఇచ్చేసి వచ్చాడు. తాను ఆశించిన ధర రానందుకు చాలా బాధపడుతూ ఇల్లు చేరాడు. ఆ సాయంకాలం సునందు బావమరిది బంగారయ్య బావగారిని చెల్లెల్ని తన చెల్లాయి పెళ్లికి ఆహ్వానించాలని వస్తూ ఓ బుట్టెడు మామిడి పళ్ళు తెచ్చాడు. సునందు మామిడి పళ్ళు చూసి ఆశ్చర్యంగా, బంగారు, ఇవి నా తోటలో పళ్ళు, నీకెక్కడవి అనగా బంగారయ్య, పిల్లలున్న ఇంటికి వస్తూ ఉత్తి చేతులతో రాలేక సంతలో కొన్నాను బావా, వంద ఇరవై వరహాలు, చాలా బాగున్నాయి కదూ అనగానే సునందుకు తానెంత మోసపోయింది అర్థమైంది. ఆ విషయమే ఆ రోజు రచ్చబండ వద్ద గ్రామస్తులందరితో చెప్పుకున్నాడు సునందు. ఇది జరిగిన మండలం రోజులకు అనంతుడు ఓ రోజున ఉదయాన్నే తన గిత్తలగూడు బండిలో తోటల్లో నుంచి వెళుతుండగా గ్రామ పెద్ద ఎదురై, ఏమనంతు, ఎక్కడికో ప్రయాణం లాగుంది కుటుంబంతో అని ప్రశ్నించాడు. అవును, మా తమ్ముడి కొడుకు నామకరణానికి వెళ్తున్నాం, పది రోజులు మకాం అన్నాడు బండి ఆపి. మరి ఇంటి నిండా వరి బస్తాలు వేశావాయే, ఏం పర్వాలేదా? బాగానే జాగ్రత్త చేశాను, పాలేర్లను కాపలా ఉంచాను. మా ఇంటి పెంపుడు కుక్కలు రోజంతా కాపలా కాస్తూ చీమ చిటుక్కుమన్నా చీల్చేస్తాయి. మరి పప్పు ధాన్యాలు గాదెల్లో పెట్టావు కదా? పర్వాలేదు, ఆ గాదెలపైన పేడ అలికించి మా ఆవుల్ని కట్టేశాను. మా పాలెగాళ్ళు వాటి ఆలనా పాలనా చూస్తారు. మరి మామిడి పళ్ళు తృణధాన్యాలు అమ్మిన సొమ్ము చాలానే ఉండాలి కదా, ఏదో పొలం బేరమాడుతున్నవాయే?
దానికి తగు జాగ్రత్త చేశానులే. సొమ్ము దాచిన బాణను దేవుని మూల గదిలో ఉంచి కూటికుండల మధ్యలో దాచాను. ఏ దొంగ తెలుసుకోలేడులే. వస్తానయ్యా, పొద్దెక్కే వేళకు ఊరు చేరాలి అంటూ బండి సాగించాడు. పది రోజులయ్యాక దంపతులు ఇల్లు చేరారు. అనంతుడి భార్య వంట కోసం కూటికుండలు సవరించగా అన్నీ ఓటుబోసి ఉన్నాయి. వాటి అడుగున ఉంచిన సొమ్మున్న బాణ మాత్రం కనిపించనే లేదు. అనుమానం వచ్చి ఆవులను కట్టేసిన చోట ఉన్న గాదెలను తవ్వి చూడగా అవి ఖాళీగా ఉండటం చూసి బేజారెత్తింది అనంతుకు. వరిధాన్యం బస్తాలలో వరికి బదులు చెత్తా చెదారం ఉంది. గుండెలను బాదుకుంటూ గ్రామ పెద్ద వద్దకు వెళ్ళి చెప్పుకున్నాడు. మీరే న్యాయం చేయాలి. ఆ రోజు ఊరెళుతున్నట్లు మీకే చెప్పాను. బహుశా ఇది సునందు పనే అయి ఉంటుంది. నన్ను దెబ్బతీయాలని ఈ దొంగతనం చేయించి ఉంటాడు అని చెప్పాడు. గ్రామ పెద్ద ఆ రాత్రి అందరినీ పిలిపించి ఈ అనంతు ఊరు వెళుతూ ఏవేవి ఎక్కడ దాచింది నాకు చెప్పాడు. తెలివైన వారు ఇలా దాచిన ప్రదేశాలు చెప్తారా? ఇప్పుడు ఈ దొంగతనం సునందు మీద వేయటం ఏం బావుంది? తోటల్లో ఎంతోమంది పనిచేస్తూ ఉంటారు. ఎవరైనా నీ గుట్టులన్నీ విని చేయవచ్చు కదా. నిజానికి సునందు పక్షం రోజులుగా తన బావమరిది ఇంట జరిగే పెళ్లికి వెళ్ళి ఉన్నాడు. మోసపోకుండా ఉండడానికి తెలివి ఒక్కటే చాలదు, అనుభవమూ చాలదు. ఒక్కో సమయంలో ఎంత తెలివైన వారైనా మోసపోతారు. నీవే దానికి ఉదాహరణ. భయపడకు, నీ సొమ్మంతా భద్రంగా నా ఇంటనే ఉంది. వెళ్ళి తెచ్చుకోపో. ఎవరినీ తక్కువ చేయటం తగదు అని మందలించాడు. సిగ్గుతో అనంతుడు తలదించుకున్నాడు. ధన్యవాదాలు.